తులసీదళం -2 బై బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం ముప్పై ఒకటి. ధ్యానలోకం. భూలోకం అతి త్వరలో ధ్యానలోకం కాబోతుంది. ఇది భవిష్యత్తు వాణ. ఇది ఋషి దర్శన సారం. భూలోకం ధ్యానలోకం కావాలి అంటే ప్రతి దేశము, ప్రతి రాష్ట్రము, ప్రతి గ్రామము ధ్యానమయం కావాలి. అందుకోసమే ఆవిర్భవించింది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. ప్రతి పట్టణం ధ్యాన పట్టణంగా విలసిల్లాలంటే ప్రతి పట్టణంలోని ప్రతి బాలుడు, బాలిక, ప్రతి యువకుడు, యువతి, ప్రతి వృద్ధుడు, వృద్ధురాలు అందరూ కూడా ధ్యానమయులుగా కావాలి. అందుకోసమే కంకణం కట్టుకుంది Pyramid Spiritual Societies Movement India. ఇక ఏ పట్టణంలోనూ పామరులు ఉండరాదు. ప్రతి పట్టణంలోనూ ఆత్మజ్ఞానులే ఉండాలి, పండిత శ్రేష్ఠులే ఉండాలి. ఆత్మజ్ఞానం లేనివారే పామరులు, ఆత్మజ్ఞానం ఉన్నవారే పండితులు. ఆత్మానుభవం లేనివారే పామరులు, ఆత్మానుభవం ఉన్నవారే పండితులు. అది అందరూ ఆనాపానసతి విపస్సన ధ్యాన మార్గం అవలంబిస్తేనే సాధ్యం. అందరికీ ఆనాపానసతి విపస్సన ధ్యాన మార్గం బోధించడం కోసమే ఆవిర్భవించాయి Pyramid Spiritual Societies Movement. Anapanasati Vipassana ధ్యాన మార్గమే వాస్తవానికి అలనాటి కృష్ణ ప్రబోధం, మహావీర ప్రబోధం, బుద్ధ ప్రబోధం, ఆదిశంకర ప్రబోధం. అదే మన వర్తమాన పిరమిడ్ ప్రబోధం. ఉన్న ఒక్కగానొక్క సత్య ధ్యాన మార్గాన్ని అందరికీ ప్రబోధించడమే పిరమిడ్ మాస్టర్స్ సమిష్టి ధ్యేయం. భాగం ముప్పై రెండు. రమతే బాలోన్మత్తవ దేవ. ధ్యానంలో విజయం సంపాదించాం, ధ్యాన విజయులమయ్యాం. తర్వాత ఏమిటి? ఆనక మన పరిస్థితి ఏమిటి? ఆ తర్వాత ఉన్నదే రమతే బాలోన్మత్తవ దేవ. యోగి అయినవాడు అంటే అర్థం ధ్యానంలో విజయుడైనవాడు అని. జ్ఞానాన్ని సముపార్జించిన వాడు అంటే అర్థం తానే అంతటా ఉన్నాను అని ఎరిగినవాడు, తాను కాకుండా వేరొకటి లేదు అని అనుభవానికి వచ్చినవాడు. అంటే ఇక అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, లేదా ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా తానే ముళ్ళు, తానే అరిటాకు. కనుక క్రింద పడ్డా మీద పడ్డా తానే తెలి గెలిచినట్లు అన్నమాట. అది విజయం అంటే. అప్పుడిక మిగిలిందేమిటి? ఎల్లవేళలా ఆందోళనారహితంగా సుఖించడం తప్ప. చిన్నపిల్లలు సదా కేరింతలు కొడుతూ ఉన్నట్లు, పిచ్చివాడు ఎప్పుడూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నట్లు ఉండడం తప్ప. ఇదే రమతే బాలోన్మత్తవదేవా అంటే. కభీ హసే ఔర్ కభీ మూసే రహ్ జాయే, పర్ దుఖిత్ కహే నా హోయే, కభీ నా హోయే. భాగం ముప్పై మూడు. విగ్రహాలకు పూజలు చేస్తే లాభం లేదు. తనునా త్రాయతే ఇతి తంత్రః. తనువుతో చేసే చేష్టలతో కూడిన యోగ సాధన తంత్రం. మనవా త్రాయతే ఇతి మంత్రః. మనస్సుతో చేయబడే సాధన మంత్రం. బీజాక్షరాలు ఉచ్చరించడం అనేది ఒకానొక శరీర భాగంతో చేసేదే కనుక ఇది తంత్రశాస్త్రంలో ఒక భాగమే. చిత్తం శూన్యమైనప్పుడు, మనస్సు శూన్యమైనప్పుడు అదే ధ్యానం. పామరులైన, పండితులైన, యోగి పుంగవుడైన అందరికీ ఒక్కటే మార్గం. అదే చిత్తవృత్తి నిరోధం, అదే ధ్యానం. చిత్తవృత్తి నిరోధానికి ఉన్న ఒకే ఒక్క మార్గం, ఒకే ఒక్క సూత్రం ఆనాపానసతి. సాధనా తీవ్రత అన్నది పామరుడికి పది మాత్రలు అవసరమైతే పండితుడికి ఐదు మాత్రలు అవసరం. ఒక యోగి పుంగవుడికి అయితే ఒక్క మాత్ర సరిపోతుంది. వేరు వేరు జనులకు వేరు వేరు సాధనా మార్గాలు ఉండవు. వేరు వేరు జనులకు వేరు వేరు సాధనా తీవ్రతలు మాత్రం నిర్దేశించబడి ఉంటాయి. తాము సిద్ధులై అందరికీ సిద్ధ మార్గాన్ని చూపించేవారే సిద్ధ పురుషులు. వారి విగ్రహాలకు పూజలు చేస్తే లాభం లేదు. ఉదాహరణకు పూజ్యాయ శ్రీ రాఘవేంద్రాయ అంటూ నామస్మరణలు చేస్తే శ్రీ రాఘవేంద్ర స్వామికి అణుమాత్రమైన రుచించదు. ధ్యాన యోగ సాధన చేస్తేనే, ఆత్మ జ్ఞాన పరాయణులైతేనే ఆయన దానిని పూజగా స్వీకరిస్తారు. నోటి కరాటే ఇక ఆపాలి. దేహ విన్యాసాలు కట్టి పెట్టాలి. కాళ్ళు రెండు ముడుచుకొని ఉన్న చోటే కూర్చొని నోరు కళ్ళు మూసేసుకొని శ్వాస మీద ధ్యాస ఉంచాలి. అంతర్యానానికి ఉపక్రమించాలి. ప్రతి ఒక్కరూ ఒక రాఘవేంద్ర స్వామిలా మారాలి. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ యొక్క ధ్యేయం.
భాగం ముప్పై నాలుగు ధ్యానగిరులు. కొండలు ఎక్కడం అంటే పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు కూడా ఇష్టమే. కొండలు ఎక్కటం అంటే ఎందుకంత ఇష్టం అందరికీ? కొండపైకి ఎక్కి అంత ఎత్తు నుంచి ఆ రమణీయ ప్రకృతిని చూస్తే ఎంత అద్భుతమో, ఆ ఎత్తుల్లో ఎంతటి చక్కటి పిల్ల గాలులు వీస్తుంటాయో, దూరం నుంచి ఎంత చక్కగా అన్నీ చూడగలమో. ఆ ఎత్తుల్లో ఉన్నప్పుడు మన స్వభావం కూడా ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది. జీవితం ఎంతో మృదు మధురంగా ఉన్నట్లు తోస్తుంది. పక్షుల కిలకిలా రావాలతో మనం ఏకమైపోయినట్లు తాదాత్మ్యం చెందుతాం. భౌతికమైన గిరుల మీదకు వెళ్ళినప్పుడే ఇంత జరుగుతూ ఉంటే ధ్యాన గిరుల మీదకు, ఆధ్యాత్మిక పర్వతాల మీదకు మనం యాత్రలు చేసినప్పుడు, విహారాలు చేసినప్పుడు ఇంకెంతగా మన జీవితాల్లో ఆనందాలు భాసిస్తాయో, మరి ఇంకెంతగా అనిర్వచనీయమైన అద్వైతాను అద్వైతానందాన్ని ఆస్వాదించగలుగుతామో అంతా అనుభవైక్య అనుభవైక వైద్యం. ఇక మనం ధ్యానం అనే గిరులను ఎక్కుదాం, ఆత్మజ్ఞానం అనే పర్వత శ్రేణుల్లో విహరిద్దాం. భాగం ముప్పై ఐదు వాయుపుత్ర ఆంజనేయ స్వామి. వాయుపుత్ర ఆంజనేయ స్వామి ఇందులోనే, ఈ యొక్క పద ప్రయోగంలోనే ధ్యాన సమాచారం అంతా నిక్షిప్తమై ఉంది. వాయుపుత్రుడు అంటే ఆనాపానసతి అభ్యాసం చేయడమే. అంజనం అంటే దివ్య చక్షువు, ఆంజనేయుడు అంటే దివ్య చక్షువు కలిగిన వాడు, స్వామి అంటే నిర్వాణం పొందినవాడు. దివ్యచక్షువు యొక్క ఉత్తేజాన్ని విపస్సన అంటాం. కనుక వాయుపుత్ర ఆంజనేయ స్వామి అన్న సం సమాసంలో ఆనాపానసతి, విపస్సన, నిర్వాణం అనే సంపూర్ణ ధ్యాన సమాచారం ఇమిడి ఉంది. అలాగే ఆంజనేయ స్వామి స్వాధ్యాయం చేస్తూ ఉండడం గమనించవలసిన విషయం. అలాగే స్వాధ్యాయం అన్నది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారికి చాలా చాలా ముఖ్యమైన విషయం. ఇంక నుంచి స్వాధ్యాయాన్ని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ధ్యానులు, మాస్టర్స్ మరింత వృద్ధుతం ఉధృతం చేయాలి. అదే మన ఆదర్శ మాస్టరు శ్రీ హను హనుమాన్జీ మనకు ఇచ్చే ముఖ్యమైన సందేశం.